క్రైస్త లార్డ్ టుడేస్ వర్డ్ ఈరోజు వాక్యము ఫస్ట్ ఐ విల్ టెల్ ఇన్ తెలుగు దెన్ ఐ విల్ ఆల్సో టెల్ ఇన్ ఇంగ్లీష్ ఆగస్టు నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించదును అతడు నా నామం నెరిగిన వాడు గనుక నేనతని గణపరిచేదను క్రీస్తునంత ప్రేమైన సహోదర సహోదరులారా దేవుని ప్రేమ అనుభవించడం దేవుణ్ణి మనము ప్రేమించడం ఒక గొప్ప అనుభూతి ఎప్పుడైతే దేవునికి మనకు మధ్య ఆ సత్సంబంధం ఉంటుందో మన గురించి మనము ఆలోచించుకునే దానికంటే ఎక్కువగా ఆయన మన గురించి ఆలోచిస్తారు ఎప్పుడైతే మనము దేవునితో ఒక సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటామో అప్పుడు మనల్ని మనము జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం లేదు ఆయన మనల్ని అపాయంలో నుంచి తప్పించి రక్షించి కాపాడుతారు మనము ఆయన నామము నెరిగిన వారం కనుక మనల్ని ఆయన గనపరుస్తారు తద్వారా తిరిగి ఆయన నామమునకు మనము మహిమ తీసుకొని వస్తాము మనం ప్రభు అయిన యేసును ప్రేమించి ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు మనకు తెలియకుండానే ఆయన మనల్ని జాగ్రత్తగా చూసుకుంటారు మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవడం మానేసినప్పటికీ మనల్ని రక్షించడానికి ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు మనం ఆయనను వ్యక్తిగతంగా తెలుసుకున్నాం కాబట్టి ఆయన మనల్ని ఉన్నతంగా ఉంచుతారు మన నమ్మకమైన రక్షకునితో అద్భుతమైన సంబంధాన్ని కలిగి ఉందాం ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేలా గొప్పగా ఆశీర్వదించబడంటే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ద లార్డ్ టుడేస్ వరల్డ్ సెవెంటీన్త్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సాంగ్స్ ఆఫ్టర్ నైంటీ వన్ వర్స్ ఫోర్టీన్ బికాస్ హీ హ్యాథ్ సెట్ హిస్ లవ్ అపాన్ మీ దేర్ ఫోర్ Will I deliver him? I will set him on high because he hath known my name. Dear beloved brothers and sisters in Christ, when you love God and when God loves you, it's the greatest thing on this earth and forever in the eternity. This is a most important relationship in everybody's life. When God loves you, you love him. The relationship should be maintained like that only. When you love God, you need not take care of yourselves because when you love God, automatically God will take care of your life. He takes care of your life more than how much you can take care of your own life. When you know Him personally, He will exalt you and he will honor you, He will set you high in front of all your relatives and your friends. Because you know His name, He will lift you up. When you are honored by God in return, you will bring glory to His name. When we love the Lord Jesus and seek His kingdom and righteousness without our knowledge, He takes care of us. Even though we miss to take care of ourselves, He is there always to protect us. He sets us on high because we know Him personally. Let's have a wonderful relationship with our faithful Savior. Be greatly blessed to be a blessing to others. God bless you.